ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా మళ్ళీ లేట్ అయిపోయింది డామిటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా

పొడుకోటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిట్రీ ఇరుకు అవుతాడా Mm. <hatten> mm. mm. सर हम्म <हुँँ>? हम अंदर या शेयर देम एंड पास ऑन ऑल दिस मैसेज थैंक आई एम हैप्पी टू हैव विदंस cuz नेम स्कूल ना आता है kada అట్లానే ఆఫనేజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది మూడు వందల పిల్లలు ఎస్ ఇట్ నీట్ విద్దమ్